Friends, welcome back to my channel smarter Rupa. వచ్చేసాను. లంచ్ ఏంటో చూపిస్తా చూడండి. అంతా కలిసిపోయినట్టుంది కానీ ఏం కాదు. ఇదిగోండి పప్పు, దొండకాయ శనగపప్పు అనమాట, అండ్ పచ్చడి. ఏం పచ్చడో ఇది మీరు కరెక్ట్గా గెస్ చేసి చెప్పండి. ఓకే, ఇదిగోండి గారె అండ్ చికెన్. ఈ రెండు మార్నింగ్ టిఫిన్ కింద చేశాను. అమ్మ వచ్చింది అన్నాను కదా, సో మా అమ్మకి గారె అంటే చాలా ఇష్టం. సో అందుకని గారె చికెన్ చేశాను. సో మళ్ళీ ఈ మధ్యాహ్నానికి ఈ కూరలు చేశాను, ఎందుకంటే తిని వెళ్ళిపోయింది కనుక. టేస్ట్ చూసి చెప్తాను. మార్నింగ్ తిన్నా, కొంచెం ఉప్పు ఎక్కువైంది, రియల్గా చెప్తున్నా, బాగుంది. అయితే కొంచెమే తినేలింది, కొంచెం బాగాలేదని. దొండకాయ కూర ఎలా ఉందో చెప్తా. పర్లేదు, ఈ మధ్య బాగానే చేస్తున్నావు నువ్వు రూపా. బాగానే ఉంది, బాగానే వచ్చింది. పచ్చడి తీసుకుందాం. అయితే మీరేం తిన్నారు ఈరోజు నా లంచ్? మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఇన్ని తిన్నారా అని అనుకోవద్దు ప్లీజ్, దిష్టి తగిలింది. Thank you for watching. Bye.